హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవదత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ 2020 జూన్ 1వ తారీఖు నుంచి 2020 జూలై 1వ తారీఖు వరకు గల గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు గల గోచార ప్రభావం, గ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మీకు నేను తెలియజేస్తాను. అయితే చాలా రోజులుగా ప్రపంచమంతా కూడా ఈ కరోనా రక్కసి అనేటువంటి భయంకరమైనటువంటి అనారోగ్య ప్రభావంతో ప్రపంచమంతా కూడా భయపడుతూ ఉంది. అతి కొద్ది రోజుల్లోనే మనం గత వీడియోల్లో డిసెంబర్లో పట్టినటువంటి షష్టగ్రహ కూటమి, తర్వాత జరుగుతున్నటువంటి అప్పటి నుంచి జరుగుతున్నటువంటి కాలసర్ప దోషము, వీటి యొక్క ప్రభావం వల్ల అనేక రకములైనటువంటి దుష్ట పరిణామాలన్నీ కూడా జరగబోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలసర్పదోషం పడుతోంది. ఈ యొక్క విషగర్భంలో చాలా రోజుల పాటు, చాలా నెలల పాటు మనందరం గడపవలసి ఉంటుంది. తెలియని రోగాలు వస్తాయేమో అనేటువంటి విధానంగా కూడా మనం డిసెంబర్లో మాట్లాడుకున్నాం. అటువంటి ప్రభావమే ఇదంతా కూడా. అతి కొద్ది రోజుల్లోనే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆగస్టు నుంచి దీనికి పరిష్కారం లభించబోతోంది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మళ్ళీ అందరూ కూడా సుఖశాంతులతో జీవించగలుగుతాము, ఎటువంటి భయము లేదు. అంతవరకు కూడా తుఫాను తీరం దాటే ముందు ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ యొక్క 2 నెలలు కూడా ఇంచుమించు ఆగస్టు 15వ తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఆ తుఫాన్ తీరం దాటే ముందు ఒక్కసారి ఏ విధంగా కుదిపేస్తుందో ఆ తీరాన్ని, అలాగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చివరి దశకు వచ్చేసింది. వెళ్ళిపోయేటువంటి ప్రభావంలో అనేక రకములుగా ఈ ప్రభావం జనులందరి మీద ఉండొచ్చు. అందులోనూ రేపు ఈ జూన్ 21వ తారీఖున సంభవించేటువంటి సూర్యగ్రహణ ప్రభావం ఇవన్నీ కూడా ఇందులోని ఈ లోపులోనే వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క చేతుల్లోనే మన ఆరోగ్యం అంతా కూడా ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. వ్యక్తిగత శుభ్రత పాటించుకుంటూ పరమేశ్వరుణ్ణి, ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు 15 నుంచి రిలీజ్ అవబోతున్నాడు. ఆయన అనుగ్రహం కాస్మిక్ రేసు భూమికి తాకకుండా ఆగిపోతున్నాయి. అందువల్లే భూమి మీద నివసించేటువంటి జనులందరూ కూడా ఈ కరోనా రక్కసి కొత్త వ్యాధులతో మనందరం కూడా బాధపడుతున్నాం. ఇవన్నీ కూడా తగ్గుతాయి, తొందరలోనే మంచి రోజులు వస్తాయి. అందరూ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జూన్ నెల 1వ తారీఖు నుండి జూలై 1వ తారీఖు వరకు గల కన్యారాశి వారికి ఈ మాస ఫలితాలు, జూన్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. కన్యారాశి వారు ఉత్తరా నక్షత్రంలో జన్మించినటువంటి 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కలిపి కన్యారాశి అవుతుంది. అయితే ఈ రాశి వారికి ఒక రకంగా 10వ తారీఖు నుండి చంద్ర సంచారాన్ని బట్టి కానీ, 15వ తారీఖు నుంచి రవి సంచారాన్ని బట్టి కానీ, రాజ్యమందు భాగ్యస్థానమందు ఉన్నటువంటి శుక్రుడు భాగ్యమందు ఉండడం, భాగ్యస్థానమందు ఉన్నటువంటి రవి రాజ్యస్థానంలోకి రావడం, రాజ్యస్థానమందు రాహువు రవి బుధులు కలవడం, పంచమస్థానమందు ఉన్నటువంటి గురుడు శని, చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలను కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా కన్యారాశి వారు అదృష్టవంతులు చాలా అని చెప్పాలి. చంద్ర సంచారాన్ని బట్టి 10వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో, అసలు 10వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో వీళ్ళకి చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అనేక రకములైన సువర్ణావకాశాలు చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందువలనంటే రాజ్యస్థానంలోకి రవి రావడం, రాజ్యమందు రాహువు యోగదాయకంగా ఉన్నారు, పంచమంలో ఉన్నటువంటి గురుడు కూడా మీకు యోగించడం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఆ సమయంలో సువర్ణావకాశంగా, సువర్ణమైనటువంటి సమయంగా 10 నుంచి ఒక రకంగా 18వ తారీఖు మధ్యలో చాలా పనులు అయ్యి మీ అదృష్టం మీ చేతికి వరించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి. ఆ సమయంలో చంద్ర సంచారం కూడా చాలా బాగుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఏమన్నా ఉంటే ఆ సమయంలో పూర్తి చేసుకుంటే విజయావకాశాలు తొందరలో ముందుకు పెడతాయి. జూలై 1 తర్వాత ఈ నెలాఖరులో జూన్ 29 నుంచి జూలై 1వ తారీఖు నుండి గురుడు చతుర్థ కేంద్రంలోకి వస్తున్నారు. చతుర్థ కేంద్రంలో గురుడు వచ్చినప్పటికీ మూర్తిమంతము రీత్యా గురుడు మీకు యోగకారకుడే. రాజ్యమందు ఉన్నటువంటి రవి సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇస్తున్నారు. రాజ్యమందు ఉన్నటువంటి రాహు కూడా మీకు మంచి యోగాన్ని ఇస్తున్నారు. కష్టే ఫలి అన్న విధంగా ఆలోచన, మంచి ఆలోచనతోటి ముందుకు వెళ్ళండి. కానీ 18వ తారీఖు నుంచి కుజుడు 7వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ను పూర్తిగా అవాయిడ్ చేయాలి. భార్యాభర్తల మధ్యన ఎటువంటి మాట పట్టింపులు లేకుండా సర్దుకుపోవాలి. లేకపోతే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనపడుతోంది. అతి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్తగా ఉండాలి. ఎత్తైన ప్రదేశాలకి ఎక్కి కిందకు చూడడం, సాహసపరమైనటువంటి పనులు చేయడం, భార్యాభర్తల మధ్యన మాట్లాడడం, ఇటువంటి పనులు చేయడం వల్ల మీ పీక్కి చుట్టుకునేటువంటి ప్రమాదం కనపడుతోంది. కాబట్టి ఇదొక్క నిర్ణయం కనుక జాగ్రత్తగా తీసుకుంటే చాలా బాగుంటుంది. మంగళవారం రోజున కుజుడి అనుగ్రహం పొందడం కోసం కుజ భగవానుడు మీకు అనుకూలంగా మారితే అసలు జూన్ నెల, జూలై నెల అసలు మీకు తిరుగులేదని చెప్పాలి.
కుజ భగవానుడు అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి? ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదువుకోవడం, మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోవడం, ఉత్తమమైనటువంటి బ్రాహ్మడికి చక్కగా కందులు, కందిపప్పు, ఎర్రటి పంచి దానం ఇవ్వడం, సప్తమ స్థాన సంచారిత అంగారక గ్రహ దోష పరిహారార్థం మమ చంద్రలగ్నవశాత్తు సప్తమ స్థాన సంచారిత అంగారక గ్రహ దోష పరిహారార్థం అని సంకల్పం చెప్పించుకుని చక్కగా విధిపూర్వకంగా విధి విధానంగా బ్రాహ్మడికి కందులు, కందిపప్పు, ఎర్రటి వస్త్రాన్ని దానమివ్వండి. దానివల్ల మానసిక ప్రశాంతత లభించడమే కాకుండా కార్యోన్ముఖులవుతారు, విజయం సాధిస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి, తగ్గి మాట్లాడాలి. సాధారణంగా కన్యారాశి వారు ఎటువంటి సమస్య ఏదైనా వస్తే అవసరమైతే తగ్గుతారు, అవసరమైతే స్పీడ్గా మాట్లాడగలిగేటువంటి సమర్థత వీళ్ళకు ఉంటుంది. అయితే ఈ సమయంలో తీసుకోవలసినటువంటి ప్రధానమైన నిర్ణయం ఏంటంటే ఎంత తగ్గి మాట్లాడితే అంత మంచిది. కాబట్టి రక్త సంబంధమైనటువంటి ప్రమాదం జరిగేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి, ఎందువల్లనంటే ఏడవ స్థానమందు ఉన్నటువంటి కుజుడికి శని దృష్టి కూడా పడుతోంది కాబట్టి, మూడవ దృష్టితో శనైశ్వరుడు కూడా కుజును చూస్తున్నారు కాబట్టి ఇంత జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఎదుర్కోవద్దని చెప్పాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఆరోగ్య విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచమంతా ఎదుర్కొంటున్నటువంటి ఆరోగ్య సమస్యల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో కుజుడు రక్తకారకుడు, అంటువ్యాధులకు సంబంధమైనటువంటి కారకుడు కాబట్టి అవి సోకకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. సీజనల్ వ్యాధులు కూడా తొందరగా మీద పడేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అతి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో చాలా కేర్గా ఉండండి. ప్రతినిత్యము కూడా ఈశ్వరుని యొక్క జపం చేసుకోండి. వ్యక్తిగత జాతక పరిశీలన ఒకసారి చేయించుకోండి. మంగళవారం రోజున ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. మీ విజయాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మీ కష్టం గురించి చెప్పుకోవాలంటే 2015 నుంచి మాట్లాడుకోవాలి. ఒక్కరోజు కూడా ఆనందంగా ఉన్నారని చెప్పడానికి లేదు. అన్ని అనేక రకములైనటువంటి బాధలన్నీ కూడా మిమ్మల్ని వెంటాడాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ధనపరమైనటువంటి విషయాలలో కానీ, అభివృద్ధి పదంలో కానీ, కుటుంబ పరంలో కానీ, తల్లిదండ్రుల విషయాల్లో కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. అతి తొందరలోనే మీరు మంచి విజయాన్ని సాధిస్తారు. భయపడవద్దు. కుజుని యొక్క ప్రభావాన్ని ఒక్కటి సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే పరిహారం చేస్తే కుజానుగ్రహం వస్తుంది. మిగతా అంతా కూడా రాహు చాలా బాగున్నారు. గురుని యొక్క అనుగ్రహం చతుర్థ కేంద్రంలో వక్రించి వెనక్కి వచ్చినా మూర్తిమంతమరీత్యా గురు భగవానుడు మీకు అనుకూలిస్తారు. కార్యాలు వృత్తిపరమైనటువంటి వ్యవహారంలో మీకు జయం కలుగుతుంది. భయపడాల్సినటువంటి పని లేదు. కాబట్టి మంచి నిర్ణయాలను చేసుకుంటూ గురువులకి ఆశ్రయించి వాళ్ళ దగ్గర నుంచి మంచి సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఎన్నో రోజులుగా సమ్మెట మీద కూర్చున్నట్టుగా, మీ నెత్తిన సమ్మెట పడుతున్నట్టుగా అనేక దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, అనేక రకాల ఇబ్బందులు. ఒక్కరోజు కూడా 2015 తర్వాత ప్రశాంతంగా లేదనే చెప్పాలి. ఏలినాటి శని వెళ్ళిపోయినా శనైశ్వరుడు శత్రుస్థానమందు ఎటువంటి యోగము చేయలేదు. కాబట్టి ఇప్పుడు శనైశ్వరుడు ఒక రకంగా పంచమ స్థానంలోకి వెళ్ళారు. కానీ పంచమ స్థానం మంత్రస్థానం అవ్వడం, భగవంతుడికి దూరంగా ఉండడం, ఎక్కువగా పూజలు చేయకపోవడం, సంధ్యావందనాలు మానేస్తారు, పూజలు సరిగ్గా చేయరు, ఏదో మొక్కుబడికి దండం పెట్టినట్టు ఉంటారు, భగవంతుడికి అంకితం అవ్వడం దూరం అవుతూ ఉంటారు. కాబట్టి సాధారణంగా కన్యారాశి వాళ్ళు మంచి భక్తులు. కానీ పంచమంలో శనైశ్వరుడు ఉండడం వల్ల భక్తి తగ్గిపోతూ ఉంటుంది. తగ్గినా భగవతానుగ్రహం మీ యందు ఉండబట్టే గురు భగవానుడు మీ యొక్కారకుడు, రాజ్యమందు రవి కూడా యోగిస్తున్నారు. కాబట్టి భగవంతుడికి చేరువుగా ఉంటే ఇంకా విజయాన్ని మీరు పొందుతారు. పరమేశ్వరుడు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఈ నెల 21వ తారీఖున అమావాస్య ఆదివారం రోజున సంభవించబోయేటువంటి గ్రహణం కూడా మీకు చాలా మంచి ఉపయోగకరంగా మారుతుంది. ఎందువలనంటే స్తంభించి ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతాయి, సందేహం లేదు. ఖచ్చితంగా మీకు రాజ్యస్థానమందు పట్టేటువంటి గ్రహణం కూడా మీకు అనుకూలంగా మారుతోంది. గ్రహణం నాకు అనుకూలంగానే ఉంది కదా అని మీరు వదిలేయకండి. వెళ్ళి చూడడం, అద్దాలు పెట్టుకొని చూడడం, ఇటువంటి పనులు చేయకుండా చక్కగా గ్రహణం పట్టి పట్టగానే మీ గ్రామంలో, మీ ప్రాంతంలో ఎన్ని గంటల గ్రహణం పడుతోంది ఒక్కసారి పంచాంగకర్తల్ని, పెద్దవాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఆ సమయానికి చక్కగా పట్టు స్నానం చేసి చక్కగా పరమేశ్వరుడు జపం చేసుకోండి. ఉపాసనా పరులైతే చక్కగా మీకున్న అనుష్ఠానం అంతా చేసుకోండి, లేదా లలితా సహస్రనామ పారాయణం చేసుకోండి, విష్ణు సహస్రనామం చదువుకోండి, పంచాక్షరి జపం చేయండి, అష్టాక్షరి జపం చేయండి. పరమేశ్వరుడు మీకు సర్వదా రక్షగా మిమ్మల్ని విజయపథంలో ముందుకు తీసుకువెళ్ళడానికి సమయం ఆసన్నమైంది. అందువల్లనే ఇటు గురు భగవానుడు, అటు రవి భగవానుడు, అటు శుక్ర భగవానుడు, గ్రహాలు చాలా వరకు కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కుజుడు ఒక్కడే వ్యతిరేకమైనటువంటి దిశగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్తగా ఉండాలి. నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా నడవండి. కాలు జారేటువంటి ప్రమాదం కూడా కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోనూ కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో ముందుకు వెళ్ళండి. సర్వత్రా మీరు దిగ్విజయంగా ఉంటారు. అతి కొద్ది రోజుల్లోనే మంచి సమయం ఆరంభమైంది. దాన్ని మీకు అనుకూలంగా మలుచుకోవడం కోసం ఈ గ్రహణం రోజున సంపూర్ణంగా జపం చేసుకోండి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో విజయావకాశాలన్నీ మీకు రావాలని కోరుకుంటూ జై గురుదేవదత్త.